ప్రకృతి ఒడిలో ఆశ్రమ జీవితం గడపాలని ప్రతి ఒక్కరికీ ఉంటుంది. జీవితాంతం కాకపోయినా సంవత్సరంలో కొన్నాళ్లైనా గడపాలి అన్నది ప్రతి ఒక్కరి కల. కానీ అందరికీ ఫామ్ హౌస్ ఉండదు. రిసార్ట్స్లో గడపడానికి తగినంత డబ్బు ఉండదు. అందుకే పత్రీజీ తాము కలలుగన్న వసుదైక కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ప్రకృతిలో ఆశ్రమ జీవితం గడపడానికి ద్వారకా నివాస్ నిర్మాణానికి పునాదిరాయి వేశారు. ఈ విధంగా సామాన్యుడి కలలను నిజం చేసే ఈ నిర్మాణాన్ని హైదరాబాద్ మహానగరానికి అతి చేరువలో ఉన్న కైలాసపురిలో చేపట్టి జనులకు ఇతోధికంగా మేలు చేశారు. పత్రీజీ ఆశయాలకు అనుగుణంగా రూపుదిద్దుకుంటున్న ఈ అద్భుత వసతి సముదాయమే పత్రీజీ ద్వారకా నివాస్.
కైలాసపురి అద్భుతమైన మహా పిరమిడ్, మహేశ్వర మహాపిరమిడ్ గత సంవత్సరం తయారైపోయింది.
ఎటు చూసినా విచ్చుకున్న ప్రకృతి సౌందర్యం, అడుగడుగునా అబ్బురపరిచే పచ్చదనం. కొండలు, గుట్టలు, చెరువులు, సెలయేర్ల నడుమ ప్రకృతిమాత ఒడిలో నిర్మాణం జరుపుకుంటున్న బృహత్తర వసతి సముదాయమిది. సెంట్రల్ ఏసీ, అంతర్జాతీయ ప్రమాణాలను తలదన్నే విధంగా డార్మెటరీ బెడ్స్, ఆయుర్వేద వృక్షాలు, పిల్లలకు పెద్దలకు swimming pool, spiritual theme park, indoor and outdoor games, restaurant, coffee షాప్తో పాటు హైజెనిక్ వాష్రూమ్స్ ఇలాంటి అత్యాధునిక సదుపాయాలతో రూపుదిద్దుకుంటున్న అత్యద్భుత సముదాయమే పత్రీజీ ద్వారకా నివాస్.
ఇది మన డార్మెటరీ చాలా చాలా అద్భుతంగా ఉంది. డెఫినెట్గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అని చెప్పొచ్చు మనం.
దేశంలోనే ఒక వినూత్నమైన నిర్మాణంగా రూపుదిద్దుకుంటున్న పత్రీజీ ద్వారకా నివాస్ ప్రాజెక్టులో ప్రత్యేకతలు ఎన్నో ఎన్నెన్నో. ప్రపంచంలోనే అతిపెద్ద పిరమిడ్ ధ్యాన మందిరం, చుట్టూతా 10,000 ఎకరాల అడవి, పత్రీజీ శక్తిస్థల్, పత్రీజీ మహాసమాధి, 30 ఎకరాల సరస్సు, ఆదిశంకరాచార్య తపోస్థలి, అన్నపూర్ణేశ్వరి అమృత అన్నప్రసాద నిలయం వంటి విశిష్టతలతో పాటు హైదరాబాద్కి అతి సమీపంలో గంట ప్రయాణ దూరంలో, అంతర్జాతీయ విమానాశ్రయానికి 30 నిమిషాల చేరువలో, ఓఆర్ఆర్కు అతి చేరువలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ పత్రీజీ ద్వారకా నివాస్ నిర్మాణం జరుపుకుంటోంది. ప్రకృతి పారవస్యాన్ని అటు పర్యాటకులకు, ఇటు ధ్యానాసక్తి పరులకు ఇలా అందరికీ కావలసినంత మానసిక ఆనందాన్ని ఇవ్వడంతో పాటు ఆద్యంతం ఓ విశేషమైన అనుభవాలను సొంతం చేస్తుంది. మరింకెందుకు ఆలస్యం, వెంటనే పత్రీజీ ద్వారకా నివాస్లో సభ్యులమవుదాం. పత్రీజీ తన స్వహస్తాలతో శంకుస్థాపన చేసిన ఈ డార్మెటరీ కాంప్లెక్స్లో మన బెడ్ బుక్ చేసుకుని ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగించుకుందాం. అంతులేని అనుభవాలను, అనుభూతులను సొంతం చేసుకుందాం.
ఇది బృహత్తరమైన ప్రాజెక్ట్.
అందరం కలిసి పనిచేద్దాం. ఇంత అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.